వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం. పెద్ద సంఖ్యలో ఫెడరల్ ఉద్యోగులను తొలగిస్తూ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని నిలిపివేస్తూ U S district judge William Alsup ఆదేశాలు జారీ చేశారు. పర్సనల్ మేనేజ్మెంట్ కార్యాలయానికి ఉద్యోగుల తొలగింపు అధికారాలు లేవని పేర్కొన్నారు. తొలగింపు ఉత్తర్వులను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆదేశించారు. శుక్రవారం అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ ఓవెల్ ఆఫీసులో America president Donald Trump, Ukraine president Zelensky భేటీ అయ్యారు. అంతర్జాతీయ మీడియా ప్రతినిధుల సమక్షంలో ట్రంప్, జెలెన్స్కీ మధ్య వాగ్వాదం జరిగినట్లు సమాచారం. మినరల్స్ డీల్పై సంతకం చేస్తే సరి, లేదంటే తాము యుక్రెయిన్ రష్యా యుద్ధం నుంచి తప్పుకుంటామని ట్రంప్ తెలిపినా యుక్రెయిన్పై భవిష్యత్తులో దాడులు జరగవనే భరోసా కల్పించాలని జెలెన్స్కీ డిమాండ్ చేశారు. డిమాండ్లపై ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరనట్లు తెలుస్తోంది. అమెరికాలో సెటిల్ అవ్వాలనుకునే వారికి U S president Donald Trump golden offer ప్రకటించారు. యుఎస్లోని కంపెనీల్లో ఐదు మిలియన్ డాలర్లు అంటే సుమారు నలభై నాలుగు కోట్ల పెట్టుబడులు పెడితే గోల్డ్ కార్డు వీసాలు జారీ చేస్తామని, వాటితో యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుందని వెల్లడించారు. మంగళవారం వైట్ హౌస్లో ట్రంప్ ఈ కొత్త స్కీమ్కు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పై సంతకం చేశారు. సూడాన్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. మంగళవారం సాయంత్రం ఒందుర్మన్లో నలభై ఆరు మందితో కూడిన ఆర్మీ ఎయిర్ క్రాఫ్ట్ ఇళ్ల మధ్య కూలడంతో నలభై ఆరు మంది అగ్నికి ఆహుతయ్యారు. గత ఇరవై ఏళ్లలో సూడాన్లో ఇంత ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకోలేదని అధికారులు తెలిపారు. మంగళవారం కరారీలో ఆంటోనోవ్ ఎయిర్ క్రాఫ్ట్ కూలిన ఒకరోజు వ్యవధిలోనే మరో ఎయిర్ క్రాఫ్ట్ కూలడం ఘోరమైన ఘటనగా పేర్కొన్నారు. ద్వీపదేశం ఇండోనేషియాను భారీ భూకంపం వణికించింది. ఉత్తర సులవేసి ప్రావిన్స్లో రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించింది. స్థానిక కాలమానం ప్రకారం బుధవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు భూకంపం సంభవించిందని ఇండోనేషియా వాతావరణ సంస్థ యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వెల్లడించింది. భారత్లో రెండు రోజుల పర్యటన నిమిత్తం వచ్చిన ఈయూ అధినేత ఉర్సులా వాన్ డెర్ లేయన్ శుక్రవారం న్యూఢిల్లీలో ప్రధాని మోదీతో ఉర్సులా భేటీ అయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మోదీతో సమావేశం సందర్భంగా సిక్స్ జీ, ఏఐ, సెమీ కండక్టర్లు తదితర అంశాలపై పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఈ మేరకు ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు.